దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవునికే ఘనత రావాలి. దేవుడు సమస్త మానవులకు ఊపిరి దయచేయు దేవుడు. ఊపిరి లేని మానవుడు ఈ లోకంలో ఒక్కడైనా ఉన్నాడా అంటే లేడు. ఒక్కడైనా ఉన్నాడా? లేడు. దేవుడు సమస్తమును ఎరిగినవాడు, సమస్తము ఎరిగినవాడు. మానవులు ఏ మానవుడు ఒక మానవుని గుణాన్ని తెలుసుకోలేడు. దేవునికి మహిమ కలుగును గాక. తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయము, మొదటి తిమోతి 6వ అధ్యాయము 14వ వచనం నుండి చదువుదాం. పిలాతునొద్ద ధైర్యముగా ఒప్పుకొని సాక్ష్యం ఇచ్చిన యేసుక్రీస్తు ఎదుటను, పిలాతునొద్ద ధైర్యముగా ఒప్పుకొని సాక్ష్యం ఇచ్చిన క్రీస్తు యేసు ఎదుటను మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షత మగు వరకు నీవు నిష్కలంకముగాను అనింద్యముగాను ఈ ఆజ్ఞను గైకొనవలెనని నీకు ఆజ్ఞాపించుచున్నాను. ఎవరికి ఆజ్ఞాపించండు దేవుడు? శ్రీమంతుడు అద్వితీయుడు నగు సర్వాధిపతి యుక్త కాలములయందు పతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. యుక్త కాలమునందు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. ఎందుకంటే బైబిల్ వాక్యము చదువుతున్నప్పుడు ఇది అందరికీ అర్థం కాదు. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, శ్రీమంతుడును అద్వితీయుడనగు సర్వాధిపతి యుక్త కాలముల యందు ఈ ప్రత్యక్షతను కనబరచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. సమీపింపరాని తేజస్సులో సమీపింపరాని సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే సమీపించి అమరత్వము గలవాడై ఉన్నాడు. అమరత్వము గలవాడై ఉన్నాడు. అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవ్వడును ఆయనను చూడలేదు. మనుషులలో ఎవ్వడును ఆయనను చూడలేదు. మనుషులు ఇప్పుడు ఏమనుకుంటానంటే, నేను చూశాను, నేను మాట్లాడాను, నేను ప్రకటిస్తున్నాను. ఏం మాట్లాడతారు దేవునితో? దేవుణ్ణి అసలు మనకు వాక్యమే దేవుడు. వాక్యమే దేవుడై ఉంటే ఇంకా ఆయన అట వచ్చి వీళ్ళకి కనబడాలన్నట. ఆయన వచ్చాట లేనిది ఈయనకు చెప్పాలన్నట. బైబిలు అర్థమైన వాడు, ఈ మాటలు అర్థం చేసుకున్నవాడు ఉన్నది ఉన్నట్టు చెప్తాడు బైబిల్లో. బైబిల్లో లేని కలిపి చెప్తాడంటే వాడు కలిపి చెరిపేడు వాడు, కలిపి చెరిపేడు వాడు. కొరింథీయులకు రాసిన పత్రిక 2 కొరింథీ 2వ అధ్యాయంలో ఏమనున్నదంటే, కలిపి చెరిపే వారిలో ఉండక, కలిపి దేవుని వాక్యాన్ని కలిపి చెరిపేవారు అనేకులు వచ్చారు. ఇప్పుడు సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడును ఆయనను చూడలేదు, ఎవడును చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉన్నాడు యుండును గాక. ఆమేన్. ఆయన ధనవంతుడై శ్రీమంతుడై ఉండి, రాజులకు రాజు అయి ఉండి, ప్రభువులకు ప్రభువునై ఉండి సిలువలో యాగం చేయాల్సిన పనేంది? ఇప్పుడున్న సేవకులకు ఎవరికైనా అర్థమైందా? ఇప్పుడున్న సేవకులకు ఇప్పుడున్న సమీపింపరాని తేజస్సులో ఉన్నాడు. ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. సమీపింపరాని తేజస్సులో ఉన్న వ్యక్తిని నేను చూశాను, నేను మాట్లాడాను, నాకు దేవుడు దర్శనం ఇచ్చాడు, నాకు దేవుడు ఎవరు చూడలేరు అని ఇక్కడ రాయబడిన, ఎవడును చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండును. ఘనత ఆయనకే చెల్లాలి, ప్రభావంలో ఆయనకే చెల్లాలి. కానీ ఇప్పుడు మనుషులకు చెల్లే విధంగా ఇప్పుడు పెద్ద పెద్ద సేవకులు, పెద్ద పెద్ద మందిరాలు ధనం ఆశించి పొడుచుకునేవారు వచ్చారు.
ఇది ఇప్పుడున్న సేవకులు. ఎందుకంటే ధనం మీద వ్యామోహం పెట్టద్దు, శరీర బోధలు చేయొద్దు. సమీపింపరాని తేజస్సులో ఉన్నాడు ఆయన. సమీపింపరాని తేజస్సు అంటే వీళ్ళకి ఏమర్థమవుతుంది? సేవకులకు, విశ్వాసులకు బైబిల్ అర్థం కాని వాళ్ళు అనేకులు వచ్చారు ఇప్పుడు. బైబిల్ మాటలు అర్థం కాని సేవకులు వచ్చారు ఇప్పుడు. బైబిల్ అర్థం చేసుకోలేని, దేవుని వాక్యాలు అర్థం చేసుకోలేని సేవకులు వచ్చి మేము చెప్తాము, మేము చెప్తాము, మేము చెప్తామని దేవుని మందిరాలలో చెప్తా ఉన్నారు. మరి చెప్పు అని ఎక్కడ రాయబడి ఉన్నది? నీ నీ ఇష్టానుసారంగా దేవుని వాక్యాన్ని తీసుకొని మాట్లాడమని ఎక్కడ రాయబడి ఉన్నది? చెప్పాలి ఈరోజు దైవ సేవకుడు. ఎక్కడ రాయబడి ఉన్నది? నా ఇష్టానుసారంగా నేను తీసుకుంటాను, నా అనే గర్వం విడిచిపెట్టాలి, నా అనే అహంకారం విడిచిపెట్టాలి. ప్రతి మానవుడు నా అనే గర్వాన్ని వదిలిపెడితేనే పరలోక రాజ్యం వారిది. నా అనే అహంకారం వదిలిపెడితేనే పరలోక రాజ్యం వారిది. ఎవరిది పరలోక రాజ్యం? అబద్ధం ఆడని వ్యక్తిది. మరి అబద్ధాలు చెప్పుట లేదా సేవకులు బాప్తీసాలు తీసుకున్నాక దగ్గర నుండి ఎప్పుడు అబద్ధం ఆడలేదా ఏ సేవకుడైనా? అబద్ధం ఆడని సేవకుడు ఒక్కడు ఉంటే చెప్పండి. అబద్ధం ఆడని సేవకుడు ఒక్కడున్నా చెప్పండి. బైబిల్ అందుకే అర్థం కాదు. శ్రీమంతుడగు ప్రభువు అయి ఉన్నాడు ఆయనే. ఏది? ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు ఆయనే. సమీపింపరాని తేజస్సులో ఉన్నాడు. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడనై ఉన్నాడు. అమరత్వము ఎవరికి అమరత్వం ఉన్నది? ఒక యేసుక్రీస్తు ప్రభు మాత్రమే పరిశుద్ధుడు, పవిత్రుడు, నీతిమంతుడు. మళ్ళా ఆయనను తప్పుపట్టే వాళ్ళు అనేకులు వచ్చారు ఇప్పుడు. భిక్షగాడు అంటాడు వాడు, అడుక్కునేవాడు అంటాడు. ఆయన అడుక్కునేవాడేంది అసలు? ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు, రాజులకు రాజునై ఉన్నాడు, సమీపింపరాని తేజస్సులో ఉన్నాడు ఆయన. సమీపింపరాని తేజస్సులో ఉంటే ఆయన భిక్షగాడు అనేటోళ్ళు కొంతమంది వచ్చారు, కొంతమంది అర్థం కాని సేవకులు వచ్చారు, యెహోవా సాక్షులు.
వక్రీకరించి వంకర బుద్ధితో ఆయన మీద మాటలు పలుకుచు, ఆయన మీద మాటలు వెళ్ళగక్కుతూ, ఆయన 2000 సంవత్సరాల కింద వీళ్ళందరూ ఎక్కడ పండుకున్నారు? దేవుని వాక్యం ఎక్కడ వీళ్ళకి అర్థమైంది? దేవుని వాక్యం ఎలా అర్థం చేసుకుంటున్నారు ఇప్పుడున్న సేవకులు? అసలు బైబిల్లో ఉన్న వాటికంటే ఇంకా నువ్వు లేని వాటిని చూసి దర్శనం చెప్తావా? లేని వాటిని చెప్పడం ఏంది? కొంతమంది యెహోవా సాక్షులు వచ్చి యెహోవా మాత్రమే దేవుడు, తండ్రి అయిన దేవుడు దేవుడు. మరి తండ్రి అయిన దేవుణ్ణి ఎవరైనా చూశారంటే ఒక్కడు మాట్లాడడు. తండ్రి అయిన దేవుణ్ణి చూసిన వాడు ఒక్కడైనా ఉన్నాడా ఇప్పుడు? యేసుక్రీస్తు ప్రభు శరీరధారిగా వస్తే 2000 సంవత్సరాల కింద ఆయన శిష్యులను ఏర్పాటు చేసుకుంటే ఆ శిష్యులు ప్రకటించారు. యేసుక్రీస్తు ప్రభువును కూడా చూసిన వాళ్ళు కాదు వీళ్ళు. నాకు తెలిసినంత ఎవరికి తెలియదు. గర్వం, నాకు నేను అనే గర్వం, నేను అనే అహంకారంతో దేవుని వాక్యాన్ని కలిపి చెరిపేవారు వచ్చారు ఇప్పుడు అనేకులు. వాళ్ళ మాటలు నమ్మద్దు విశ్వాసులారా. వాళ్ళ మాటలు నమ్మినట్లయితే మనం బోర్ల పడతాము. సమీపింపరాని తేజస్సులో ఉన్నాడు ఆయన. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడును ఆయనను చూడలేదు, ఎవడును చూడనేరడు, చూడలేదు, చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉన్నాడు, కలిగి ఉండును గాక. ఆమేన్. మరి ధనవంతులైన ఇప్పుడు ఈ లోక ధనవంతులను చేస్తానని ఎక్కడనైనా ప్రకటించాడా? దేవుని వాక్యం అర్థమైతే వాడు ధనవంతుడు. దేవుని వాక్యం అర్థమైన వాడు ధనవంతుడు. అనవసరమైన మాటలు మాట్లాడుతూ దేవుని కృపలో మనందరము సాగిపోవాలి. దేవుని కృపలో సాగిపోవాలి. కానీ పౌలు ఏమన్నాడంటే, నేను లేమిలోనైనను కలిమిలోనైనను ఏకరీతిగా ఉన్నవాడను అన్నాడు. ఇప్పుడు లేమి వస్తే వీడిని ఎవరు చూడరు, కలిమి ఉంటే వాడు ఎవరిని పట్టించుకోడు. కలిమి లేమి ఈ రెండింటిని బేస్ చేసుకొని బతికాడు పౌలు గారు. ఆ ఆదిమ అపొస్తలులు ఎలా బతికారో అలా బతకడానికి మనం ప్రయత్నం చేద్దాము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.